ఈ దిగ్గురాల కుటుంబం గురించి నువ్వేమనుకుంటున్నావు అనామిక? నువ్వు అసలు ఏమనుకొని ఇన్ని మాటలు అంటున్నావు? ఈ ఫ్యామిలీకి ఉన్న పేరేంటో నీకు తెలుసా అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అనామిక ఈ ఫ్యామిలీ పెద్ద దేవలోకం నుంచి దిగొచ్చింది అనుకుంటున్నావా ఏంటి అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఒకసారిగా రాజు వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక అపర్ణ వాళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. అలా చూస్తున్న అపర్ణ, ధాన్యలక్ష్మి వాళ్ళు ఏం ఏం చేయలేక అలా చూస్తూ ఉంటారు. ఇక ప్రకాష్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నిన్న మొన్నటి దాకా ఇది భార్యాభర్తల సమస్య, ఇప్పుడు మాత్రం ఇది ఇంటి సమస్యగా మారింది. ఇది ఇంటి పరువుకు సంబంధించిన సమస్య. ఈ సమస్య మాత్రం అంత తేలిగ్గా ఒగ్గే ప్రసక్తే లేదు. మీ అమ్మాయి నోరు జా అదుపులో పెట్టుకుంటే మంచిది, లేకపోతే మీ పరిస్థితి ఏంటనేది మీకు తెలుసు కదా. మీ పరిస్థితి అధోగతం చేయగల స్తోమత మాకుంది అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి వాళ్ళ నాన్న అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అనామికైతే చాలా పొగరుగా వాళ్ళ చిన్నమాయ కాసి చూస్తూ ఉంటుంది. అవును, ఇంత ద ఇంత దీనికి వచ్చిందంటే ఇక ఊరుకునేదే లేదు, ఇది ఇంటికి సంబంధించిన విషయం అని అంటూ ఉంటాడు. అలా అనగానే వాళ్ళ నాన్న, అసలు నీ కొడుకు వేరే దాంతో కులుకుతుంటే అడగడం మానేసి నా కూతుర్ని అంటారేంటి అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి కళ్యాణ్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక ప్రకాశం కూడా షాక్ షాక్ అవుతూ ఉంటాడు. ఆ మాటలకి స్వప్న ఏమన్నావు అని చెప్పి కలబడుతూ ఉంటుంది. అలా కలబడడానికి వెళ్తున్న స్వప్నని అయితే రాహుల్ రుద్రాని అయితే పట్టుకొని ఆపుతూ ఉంటారు. నీకు నీకు ఎంత ధైర్యం ఉంటే నా చెల్లెలిని అంటావు, నీ కూతుర్ని నువ్వు అదుపు చేసుకోకుండా నా చెల్లెలిని అంటావా? నీ కూతురు సంగతి మాట్లాడడానికి వచ్చావు, నీ కూతురు సంగతి తేల్చుకో అని గట్టిగా అంటూ ఉంటుంది స్వప్న.